కూడా పట్టించుకోవట్లేదు, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా పట్టించుకోకుండా గోదావరి పొల్యూషన్ పెంచేస్తున్నారు. అదేవిధంగా ఈ రాజమండ్రి నగరంలో మా వీధిలో ఉంటే సాయంత్రం 10 తర్వాత నేను వెళ్ళండి, ఎందుకంటే 20 కుక్కలు పడతాయి కూడా. అందు గురించి ఈ కుక్కల బాధ పడలేక 9ంటికి దుకాణం మూసేసి పడుకుంటుంది. అలాగా రాజమండ్రి టౌన్ అంతా కూడా కుక్కలు పెడుతుంది. అలాగే కోతులు రాజేంద్ర నగర్లో మనకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర కోతి వచ్చి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఫ్రిడ్జ్లో అన్ని చంద్రవందర చేసి ఆపిల్ ఎట్టుకెళ్ళిపోయిందండి. ఇంత దారుణమైన పరిస్థితిలో ఈవేళ కోతులు కుక్కలు ఉంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, జనావాసాల్లో కోతులు, పందులు, ఆవులు అలాగే కుక్కలు ఏమీ లేకుండా కంట్రోల్ చేయమని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తే సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా బేవఖాతరు చేస్తారు వీళ్ళు. సుప్రీంకోర్టు ఆర్డర్ పనికిరాదు, చంద్రబాబు ఇచ్చిన జీవో పనికిరాదు. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు? అసలు ఈ రాజమండ్రి ప్రజలందరూ కూడా అనుకునేది ఒకటే, వీళ్ళ వల్ల పుష్కరాలు కావు, ఈ కమిషనర్ వీళ్ళ పుష్కరాలను సక్రమంగా జరపలేరు.